హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. మనం ఈరోజు విజయదశమి గురించి తెలుసుకుందామండి. అలంకరణ. ఇంద్రకీలాద్రిపై విజయదశమి సకల లోకాలకు ఆరాధ్య దేవత రాజరాజేశ్వరిగా దుర్గమ్మ అలంకరణ. నవరాత్రి ఉత్సవాలలో అలంకారాల్లో చివరి రూపం శ్రీ రాజరాజేశ్వరి దేవి. సమస్త విశ్వానికి ఆమె మహారాజ్ఞి. లోకపాలకులైన అష్టదిక్పాలకులను పాలించేవారు త్రిమూర్తులు. ఆ త్రిమూర్తులను పాలించే దేవతను రాజరాజేశ్వరిగా పిలుస్తారు. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా చివరి రోజున ఇంద్రకీలాద్రిపై కనకదుర్గమ్మ రాజరాజేశ్వరిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. తొమ్మిది రోజుల పాటు అమ్మవారు రోజుకు అవతారంలో రాక్షసులను సంహరించి లోకానికి శాంతి సౌభాగ్యాలు ప్రసాదించినందుకు గుర్తుగా విజయదశమిని జరుపుకుంటాం. రాజరాజేశ్వరి దేవి భువన బ్రహ్మాండాలకు ఆరాధ్య దేవత మహాత్రిపుర సుందరిగా పూజలు అందుకుంటుంది. అపరాజితాదేవిగా భక్తులు ఆరాధిస్తారు. పరమేశ్వరుడి అంకం ఆసనంగా ఇచ్చ జ్ఞాన క్రియాశక్తులను భక్తులకు అనుగ్రహిస్తుంది తల్లి. యోగమూర్తిగా మాయామోహిత మానవ చైతన్యాన్ని ఉద్దీపనం చేస్తుంది. అనంత శక్తి స్వరూపమైన శ్రీచక్రానికి ఈ తల్లి అధిష్టాన దేవత. పొదుపు చేయడం నేటి తరం ఆలోచన. ఈ అవతారంలో అమ్మ ఒక చేతిలో చెరుకుగడ, ఇంకో చేతిలో అభయముద్రతో భక్తులను అనుగ్రహిస్తూ దర్శనమిస్తుంది. చెరుకు రసం ఆత్మజ్ఞానాన్ని సూచిస్తుంది. దుష్టులను దురహంకారులను శిక్షించుటకు అంకుశం పాశం ధరించి ఉంటుంది. ఆమె ప్రశాంతమైన చిరునవ్వు, చల్లని చూపు భక్తులను అనుగ్రహిస్తాయి. సమున్నతమైన దైవిక శక్తికి ఈమె ప్రతీక. చేపట్టిన ప్రతి పనిలో విజయాన్ని సాధించే నేర్పు కలిగి ఉండడం, ఉన్నతమైన భావాల్ని వ్యాప్తి చేయడం రాజరాజేశ్వర అవతారం నుంచి అందుకోవలసిన స్ఫూర్తి. లలితా సహస్రనామ పారాయణం చేసి అమ్మవారికి కుంకుమార్చన చేయాలి. అంబా రౌద్రిణి భద్రకాళి బగలా జ్వాలాముఖి వైష్ణవి బ్రహ్మణి త్రిపురాంతకి సురసుత దేదీప్యమానోజ్వల చాముండా శ్రితరక్ష పోషజనని దాక్షాయణి పల్లవి చిత్రూపి పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి శ్లోకం పఠించాలి. నైవేద్యంగా సేమ్ మనకు పాయసం, సేమియా పాయసం, కొబ్బరి పాయసం, కొబ్బరన్నం, పరమాన్నం సమర్పించాలి అమ్మవారికి. ఇదండి. ఇప్పుడు మనము రేపు శమీవృక్ష దర్శనం విశేషం గురించి తెలుసుకుందాం. శమీ శమైతే పాపం శమీ శత్రు నివారిణి అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. దేవదానవులు పాలసముద్రమును మధించినప్పుడు అమృతం జనించిన శుభముహూర్త దినం ఈ విజయదశమి రోజే అని తెలియజేయబడింది. శ్రవణ నక్షత్రంలో కలిసిన ఆశ్వయుజ దశమికి విజయ అనే సంకేతమున్నది. అందుకనే దీనికి విజయదశమి అని పేరు వచ్చినది. ఏ పనైనా తిథి, వారము, తారాబలము, గ్రహబలము, ముహూర్తము మున్నగినవి విచారించకుండా విజయదశమి నాడు చేపట్టినచో ఆ కార్యమున విజయము తథ్యము. చతుర్వర్గ చింతామణి అనే ఉద్గ్రంథము ఆశ్వీజ శుక్ల దశమి నాటి నక్షత్రోదయ వేళనే విజయమని తెలిసి ఉన్నది. వేళనే విజయమని తెలిసినది. ఈ పవిత్ర సమయము సకల వాంఛితార్థ సాధకమైనదని గురువాక్యము. శమీ పూజ చేసుకునే ఈరోజు మరింత ముఖ్యమైనది. శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు. అజ్ఞాతవాసమందున్న పాండవులు వారి వారి ఆయుధములను వస్త్ర ఆయుధములను వస్త్రములను శమీ వృక్షముపై దాచి ఉంచారు. అజ్ఞాతవాసము పూర్తి అవగానే ఆ వృక్షరూపమును పూజించి ప్రార్థించి తిరిగి ఆయుధములను వస్త్రములను పొంది శమీవృక్ష రూపమున ఉన్న అపరాజితాదేవి ఆశీస్సులు పొంది కౌరవులపై విజయము సాధించారు. శ్రీరాముడు ఈ విజయదశమి రోజున ఈ అపరాజితాదేవిని పూజించి రావణుని సంహరించి విజయము పొందినాడు. అదేంటంటే శ్రీరాముడు రావణాసురుని పది తలలను చూసి భీతిల్లి నిద్రించిన శక్తిని పూజించగా ఆమె దేవిని పూజించగా ఆమె మేల్కొని శ్రీరాముని పూజలందుకొని శ్రీరామునికి విజయాన్ని కలుగజేసింది. శ్రీరాముడు శక్తిని మేల్కొల్పిన సమయము ఆశ్వీజ శుక్ల పాడ్యమి నాటి నుంచి పదో రోజు శ్రీరాముడు సంపూర్ణ విజయాన్ని పొంది పుష్పక పుష్పకమెక్కి అయోధ్యకు బయలుదేరాడు. అలా బయలుదేరే ముందు శమీ వృక్షాన్ని పూజించాడు. అందువల్ల అందువల్లనే నవరాత్రి ఉత్సవాలను జరిపి విజయదశమి నాడు అందరూ శమీ పూజ చేయడం అనేది ఆనవాయితీగా వస్తోంది. విజయదశమి రోజు సాయంత్రం నక్షత్ర దర్శనం విజయ సమయాన శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు వద్ద గల అపరాజితాదేవిని పూజించి పై శ్లోకం పఠిస్తూ చెట్టుకు ప్రదక్షిణలు చేయాలి. పై శ్లోకం రాసుకున్న చీటీలు ఆ చెట్టు కొమ్మలకు తగిలించాలి. ఇలా చేయుట వల్ల అమ్మవారి కృపతో పాటు శనిదోష నివారణ కూడా జరుగుతుందని ప్రతీతి. శమీ శమైతే పాపం శమీ శత్రు వినాశని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియవాదిని శమీ శమయతే పాపం శమీలోహిత కంక కంటక దారుణ్యార్జున బాణానాం రామస్య ప్రియవాదిని కరిష్యమాణ యాత్రాయాం యథాకాలం సుఖం మయా తత్ర నిర్విఘ్న కర్తృత్వం భవ శ్రీరామ పూజితే. పైన చెప్పిన మంత్రార్థం ఏమిటో చూద్దాం. శమీవృక్షం అనేది పాపాన్ని శమింపజేసేది, శత్రువులను నాశనం చేస్తుంది. ఇది నాడు అర్జునుని ధనస్సును కలిగి ఉండింది.
శ్రీరాముడికి ప్రియాన్ని కలిగించింది. యాత్రార్థులకు సౌఖ్యాన్నిస్తుంది. పనులన్నిటినీ నిర్విఘ్నంగా కొన కొనసాగేలా చేస్తుంది. తెలంగాణలో ఈ పూజ అనంతరం పాలపిట్ట దర్శనం కోసం వేచి ఉంటారు. దానిని చూసిన తర్వాతే ఇండ్లకు తిరిగి వస్తారు. వచ్చేటప్పుడు తమ వెంట జమ్మి ఆకును తెస్తారు. చిన్నవాళ్ళు పెద్ద చే పెద్దల చేతులలో జమ్మి ఆకును బంగారం అని చెప్పి పెట్టి వారి దీవెనలు అందుకోవడం ఆచారంగా పాటిస్తారు. బంగారం లక్ష్మీదేవికి ప్రతీక. అది హైదరాబాద్ నగరంలో జమ్మి కొమ్మ, ఆరే కొమ్మలకు ఉన్న ఆకులను బంగారు వెండిగా పంచుతూ శుభాకాంక్షలను తెలుపుకుంటారు. దీనినే సోనాదేనా కార్య కార్యాక్షికమం కార్యాక్షికమంగా పిలుస్తారు. ప్రధానంగా జమ్మి ఆరే ఆకులను పరస్పరం పంచుకొని కౌగిలించుకోవడం ఒక ఆత్మీయ స్పర్శగా ఈ పండుగ సందర్భంగా కొనసాగుతున్న ఆచారం. దీనిని జాతి, కుల, మత, లింగ వివక్షలకు అతీతంగా మనసుల్ని హృదయాల్ని కలిపే సామాజిక ఐక్య తారాగాన తారాగానికి ప్రతీకగా భావిస్తారు. ఇదండి శమీ వృక్షం గురించి విశేషాలు తెలుసుకున్నాము. రాజరాజేశ్వరి రేపు విజయదశమి గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు శమీ పూజ గురించి తెలుసుకుందాం. శమీ పూజ చేసుకునే ఈరోజు మరింత ముఖ్యమైనది. శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు. అజ్ఞాతవాసమందున్న పాండవులు వారి వారి ఆయుధములను వస్త్రములను శమీ వృక్షముపై దాచి ఉంచారు. అజ్ఞాతవాసం పూర్తవగానే ఆ వృక్షం రూపమును పూజించి ప్రార్థించి తిరిగి ఆయుధములను వస్త్రములను పొంది శమీ వృక్ష రూపంలో ఉన్న అపరాజితాదేవి ఆశీస్సులు పొంది కౌరవులపై విజయము సాధించారు. శ్రీరాముడు ఈ విజయదశమి రోజున ఈ అపరాజితాదేవిని పూజించి రావణుని సంహరించి విజయం పొందినాడు. అదేంటంటే శ్రీరాముడు రావణాసురుని పది తలలను చూసి భీతిల్లి నిద్రించిన శక్తిని దేవిని పూజించగా ఆమె మేల్కొని శ్రీరామును పూజలందుకొని శ్రీరామునికి విజయాన్ని.